జై శ్రీమన్నారాయణ. మనిషిని రాక్షసునిగా చేసేవి ఏవి? ధర్మమైన మనిషి జీవితం, ధర్మంగా సంపాదించిన ధనంతో జీవితాన్ని సాగిస్తున్న వ్యక్తి ఒక్కసారిగా జూదము కానీ, మద్యము కానీ, మగువ వంటి వ్యసనాల పాలైతే అతనిలో ధర్మగుణం, సత్యగుణం నశించి ఎన్ని అబద్ధాలైనా మరిన్ని నీచ కార్యాలైనా చేయటానికి ఎట్టి స్థితిలోనూ సందేహించడు. కాన వ్యసనములు ఎంతటి మహాత్ముడినైనా అధర్మ పద్ధతిలోకి తీసుకువెళతాయి. ఇలా ఒక్క వ్యసనమున్న మనిషిని భరించాలంటే ఎంత భయపడుతుంది అతని భార్య. Susila Rani రామానుజదాస్.